Audio Jungle.
Kakinada జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం మండలాధ్యక్షులు లగుడు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పది కోట్ల వ్యయంతో నిర్మించ తలపెట్టిన శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా విచ్చేశారు. శంకుస్థాపన అనంతరం మండలాధ్యక్షులు లగుడు శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ బ్రిడ్జి నిర్మాణము కోటనందూరు ప్రజల చిరకాల వాంఛ అని, ఈ బ్రిడ్జి నిర్మాణం వల్ల కోటనందూరు, శంఖవరం, రౌతులపూడి, నాతవరం మండలాలకు వరదలు వచ్చినప్పుడు రాకపోకలకు ఎటువంటి అంతరాయం లేకుండా ఉంటుందని అన్నారు. ప్రతిపక్షం వారు అభివృద్ధి జరగలేదని అంటున్నారు, కానీ ఈ కోటనందూరు మండలంలో జరిగే ఈ బ్రిడ్జిల నిర్మాణమే నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో కోటనందూరు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గొర్లి రామచంద్రరావు, లోవ దేవస్థానం చైర్మన్ గొర్లి అచ్చెన్నాయుడు, లోవ దేవస్థానం మాజీ చైర్మన్లు లాలం బాబ్జీ, బొంగు ఉమారావు, రాష్ట్ర వ్యవసాయ సలహా మండలి డైరెక్టర్ లంక ప్రసాద్, మండల వ్యవసాయ సలహా మండలి చైర్మన్ సుర్లరాజు, వైస్ ఎంపీపీలు బంటుపల్లి గంగాధర్, కొరుప్రోలు రమణమ్మకృష్ణ, కోటనందూరు సర్పంచ్ గరిసింగి శివలక్ష్మీ దొరబాబు, వైఎస్ఆర్సీపీ నాయకులు దొడ్డి బాబ్జీ, యలప సత్యనారాయణ, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కోటనందూరు గ్రామంలో తాండవ తాండవ నదిపై నూతన బ్రిడ్జ్ నిర్మాణానికి మన మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారు ఇక్కడికి విచ్చే విచ్చేయడం జరిగింది. ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం గత కొంతకాలంగా ఎన్నో అర్జీలు పెడితే కానీ, దాడిశెట్టి రాజా గారు ప్రత్యేక శ్రద్ధ చూపిస్తే కానీ ఈ బ్రిడ్జి నిర్మాణం జరగలేదు. కానీ ఇక్కడ కోటనందూరు కానీ తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. ఏంటంటే అభివృద్ధి జరగలేదు, జరిగినటువంటి అభివృద్ధిని అందరూ పక్కన పెట్టి జరగవలసింది ఏమైనా అరకొర మిగిలిపోతే వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడే ప్రతి ఒక్కరికి చెబుతున్నాను, మీరు కళ్ళు తెరిచి చూడండి. ఈరోజు ఈ బ్రిడ్జే కాదు, జగన్నాథపురంలో గత పదిహేను సంవత్సరాల నుంచి ఏటు చెరువుగట్టు తెగిపోతే పట్టించుకునే నాదుడు లేదు. అది కూడా దాడిశెట్టి రాజా గారు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా తాటిపాక ఎస్ఆర్పేట రోడ్లో అక్కడ గడ్డపై మా చిన్నప్పటి నుంచి ఎప్పుడు ముప్పై నలభై ఏళ్ళ క్రితం నుంచి కూడా ఆ నీటి గడ్డ గడ్డ వస్తే నీటిలోంచి వెళ్ళాలి, అటు వెళ్ళేటప్పుడు పడిపోవడం, యాక్సిడెంట్లు కూడా జరిగాయి. అలాంటిది దాడిశెట్టి రాజా గారు గుర్తించి ఎవరు అడగకుండానే అక్కడ ఒక బ్రిడ్జి ఏర్పాటు చేయడం, రోడ్లు కూడా మండలంలో ఎక్కడా ఒక్క రోడ్డు కూడా మిగిలిపోకుండా అన్నీ పూర్తి చేసినటువంటి మన దాడిశెట్టి రాజా వారికి మేము ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. తెలుగుదేశం వాళ్ళు జరిగిన అభివృద్ధిని గుర్తించండి, గుర్తించి మాట్లాడితే ప్రజలకి ఉపకారం చేసిన వాళ్ళు అవుతారు. అంతేగాని మీ ఇష్టం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు మిమ్మల్ని మొన్న ఎంత దారుణంగా ఓడించారో అందుకంటే డబల్ తేడాతో ఓడించే పరిస్థితి తెచ్చుకోవద్దని కోరుతూ ఈ అవకాశాన్ని పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి.
ఈరోజు మన రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రివర్యులు, తుని శాసనసభ్యులు శ్రీ దాడిశెట్టి రాజా గారి చేతుల మీదుగా ఈ తాండవా నదిపై, అంటే కోటనందూరు గ్రామంలో ఉన్నటువంటి తాండవా నదిపై బ్రిడ్జ్ వంతెన నిర్మాణం పది కోట్లతో నిర్మాణం చేపట్టడానికి ఈరోజు శంకుస్థాపన వేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ బ్రిడ్జి తాలూకా అవసరం చాలా కాలం నుంచి, ఇంతకుముందు పాత బ్రిడ్జ్ ఉంది కానీ అది చాలా లోతట్టు ప్రాంతంలో ఉండడం వల్ల, లోతట్టుగా ఉండడం వల్ల వరద వచ్చినప్పుడు ముంపుకు గురవుతుంది. అలాగే అక్కడ శంఖవరం రౌతులపూడి మండలం, శంఖవరం మండలం, ప్రత్తిపాడు నియోజకవర్గం వచ్చేవారికి, కోటనందూరు మండలం అవతల ఉన్న వాళ్ళు వచ్చేవారు వచ్చేవారికి, అలాగే ఇటు నర్సీపట్నం నుంచి వచ్చేవారికి, ఇటు తుని నుంచి వచ్చేవారికి కూడా రాకపోకలకు చాలా ఇబ్బంది కలిగి ఈ వాహనాలన్నీ నిలిచిపోయేవి. ఆ పరిస్థితిని గమనించి మా ప్రియతమ ముఖ్యమంత్రి రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మరియు మా దాడిశెట్టి రాజా గారు రాష్ట్ర మంత్రివర్యులు అందరూ కలిసి మాకు ఈ మా బ్రిడ్జి మంజూరు చేయడం జరిగింది. దీనివల్ల ప్రయాణికులందరూ కూడా ఏ ఇబ్బంది లేకుండా ఈ ప్రాంత ఈ బ్రిడ్జి త్వరితగతిన పూర్తయినట్లయితే మాత్రం అందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా ప్రయాణం సజావుగా జరుగుతుంది.